Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, ఇప్పుడు ఎలాగో ఎలక్షన్స్ కూడా జరిగాయి మనకి రీసెంట్గా. సో ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత రియల్ ఎస్టేట్ రంగం ఎలా ఉంది? మారిందా లేకపోతే అలానే ఉందా? రియల్ ఎస్టేట్ రేట్లు అనేవి పెరిగాయా తగ్గాయా? ఒకసారి చెప్తారా?
నేనేమన్నా రాజకీయ అనలిస్ట్ కాదమ్మా, నేను రియల్ ఎస్టేట్ అనలిస్ట్. నేను రాజకీయ లింక్ పెట్టితే ముందుకెళ్తే కొయ్య, వెనక్కి వస్తే నెయ్య.
<laughs>
మీరు యాంకర్ దగ్గరికి వచ్చినట్టు ఏంటంటే మీ క్వశ్చన్లు ఎలాగ అడుగుతారంటే స్పీకర్ మళ్ళీ రెండోసారి రాకూడదు మీ దగ్గర. ఓకే, దీన్ని ఆన్సర్ చేయడం చాలా కష్టం ప్రశాంతి, బట్ ట్రై చేస్తాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ కేవలం.
హ్మ్.
ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా ఆనవాయితీగా ఇప్పుడు సంక్రాంతి వస్తే ఇల్లు అలుక్కుంటాం, రైట్?
హ్మ్.
కంపల్సరీ చేస్తాం కదా, బూరెలు వండుకుంటాం, ఇంకా మిగతా పిండి వంటలు చేస్తాం. ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఒక 3 నెలలు ముందు, 3 నెలలు తర్వాత కొద్దిగా మందం అవుతుంది. అంత మాత్రం రియల్ ఎస్టేట్ ఆగిపోదు.
హ్మ్.
చాలా మందం అవడం వేరు, పడిపోవడం వేరు. కొన్ని ఛానల్స్లో నాకు చెప్పచ్చలేదు, రియల్ ఎస్టేట్ డమాల్ అంటారు. రియల్ ఎస్టేట్ ఎప్పుడూ పడదండి.
హ్మ్.
Real estate is always rocking. Shri Nandamuri Taraka Rama Rao గారు సీఎం దగ్గర నుండి, చంద్రబాబు నాయుడు దగ్గర నుండి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి అందరూ ఇంతో లేటెస్ట్ రేవంత్ రెడ్డి వరకు రియల్ ఎస్టేట్ ఎప్పుడూ ఆగలేదు,
హ్మ్.
రైట్? ఒక్క 2008లో యూఎస్లో రెసిషన్ వచ్చినప్పుడు ఇండియా మొత్తం, వరల్డ్ మొత్తం రెసిషన్ ఒక్కసారి బ్రేక్ అయింది.
హ్మ్.
తర్వాత గత 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు ఎటువంటి బ్రేక్ అనేది లేదు. అంటే మీరు చూసుకుంటే ఎలక్షన్ అన్నారు కాబట్టి కేసీఆర్ గారు మొన్న లాస్ట్ 2020 మొన్న ఎలక్షన్స్లో 23 లాస్ట్లో అయింది కదా, చూసుకుంటే సిటీలో ఓట్లన్నీ ఆయనకే పడ్డాయి, టీఆర్ఎస్లోనే పడ్డాయి. సిటీ బయట మాత్రం అన్నీ కాంగ్రెస్ పడ్డాయి. ఎందుకు? సిటీలో రియల్ ఎస్టేట్ వ్యవస్థని బాగా అభివృద్ధి చెందారు. ఒక పర్టికులర్ జోన్ హైదరాబాద్లో వెస్ట్ జోన్లో అనేదాన్ని ఫోకస్ చేశారు.
హ్మ్.
వెస్ట్ జోన్ అంటే Gachibowli, financial district, Hitech City, Tellapur, Kollur, Neopolis ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
కానీ మిగతా ఏరియాలు రాలే. బట్ 10 రూపాయలు ఉన్నదాన్ని 100 రూపాయలు అయ్యే అవకాశాలు కల్పించారు. రియల్ ఎస్టేట్ ప్రైసెస్ ఎప్పుడు పెరుగుతాయంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే connectivity, road connectivity, train connectivity, metro connectivity, ఇలాంటివన్నీ చూసుకోవాలి. ఫ్లైఓవర్, బ్రిడ్జెస్, ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలి. ఫ్లైఓవర్స్ వల్ల ఇప్పుడు ఓఆర్ఆర్ వల్ల ఏమైనా ట్రాఫిక్ డిస్ట్రిబ్యూట్ అయిపోయింది.
హ్మ్.
గంటకి సిటీలో ఎన్ని కిలోమీటర్, గంటకి 20, 30, 40 కిలోమీటర్ కంటే వెళ్ళలేం. కానీ ఓఆర్ఆర్లోకి వెళ్తే మీరు 120 కిలోమీటర్లు వెళ్ళవచ్చు.
హ్మ్.
మీరు రోడ్లు చూసారు కదా ఎంత ఉంటాయో, పెద్ద పెద్ద రోడ్లు, full one side one way. అంటే ఆ రోడ్డు మీద కారు నడపాలనిపిస్తుంది.
హ్మ్.
సో దానివల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తే ఇండస్ట్రీ వస్తుంది, ఇండస్ట్రీ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తే బిజినెస్ వస్తుంది. ఇది ఒక చైన్ రియాక్షన్. మీకు అర్థమవుతుందా? సో ఆ విధంగా మన హైదరాబాద్ సిటీలో పాత గవర్నమెంట్ బాగా చేశారు, కొన్ని ఏరియాల్లో వదిలేస్తే తప్ప. ఇప్పుడు ఏపీ వచ్చేసరికి గత 5 సంవత్సరాల్లో రియల్ ఎస్టేట్ అట్టడుగున పడిందనే చెప్పాలి. ఎందుకంటే మేబీ ఆ లీడరు, ప్రతి లీడర్కి ఒక స్టైల్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఒక అప్రోచ్ ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ మేబీ ఫస్ట్ ఫేజ్లో స్కీముల మీద ఫోకస్ చేశారు. ఇప్పుడు ఏదైతే ఏపీలో పాత గవర్నమెంట్ ఉందో స్కీముల మీద ఎక్కువ ఫోకస్ చేసి ఓటర్స్ని కన్విన్స్ చేద్దాం అనుకుంటున్నారు. ఒక మోస్తం ఒక అంటే ఒక పాయింట్ వరకు ఓకే, బట్ ఉట్టి స్కీమ్స్ వల్ల మనకి స్టేట్ డెవలప్ అవుతుందా లేదనేది బిగ్ క్వశ్చన్ మార్క్. అక్కడ కొద్దిగా లోపం కనిపిస్తుంది. సో మేబీ సెకండ్ టర్మ్ ఆయన వస్తే చేస్తారేమో మనకు తెలియదు, we have to hope. చాలా సిటీ డిస్టర్బ్ అయిపోయింది.
ఓకే.
ఏపీలో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది మొన్నటి వరకు.
Okay. Okay.
కానీ ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేబీ ఒకవేళ గవర్నమెంట్ మారితే రియల్ ఎస్టేట్ మళ్ళీ పుంజుకునే అవకాశాలు 100కి 100% ఉంది. అయితే తెలంగాణ అంత స్పీడ్ రావడానికి టైం పడుతుంది, ఇమీడియట్గా కాదు. ఎందుకంటే ఆల్రెడీ 12 లక్షల కోట్లు పైగా అప్పులో ఉన్నాం ఏపీ. తెలంగాణ 5-6 లక్షల కోట్ల అప్పులో ఉన్నాం. సో ఫస్ట్ అప్పులు కూర్చుకోవాలి కదా, ఆ గోతుల నుండి బయటికి రావాలిగా.
అవును.
సో ఎక్స్పీరియన్స్ కొత్త సీఎం వచ్చినా పాత సీఎం వచ్చినా టైం పట్టడం అనేది వాస్తవం. మీరు చూసుకుంటే విడిపోయినప్పుడు తెలంగాణలో 10 ఎకరాలు వస్తే ఏపీలో 1 ఎకరం వచ్చేది ఒకప్పుడు స్టార్టింగ్లో. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అక్కడ 10 ఎకరాలు వస్తే ఇక్కడ 1 ఎకరం వస్తుంది.
ఓకే.
అంటే దీన్ని బట్టి ఏమైంది, ఇక్కడ రియల్ ఎస్టేట్ వాల్యూ పెరిగింది, అక్కడ రియల్ ఎస్టేట్ వాల్యూ తగ్గిందంటే జీరో అయిపోలేదు.
ఓకే.
చాలా మందంగా ఉండడం వేరు, జీరో అవడం వేరు. ఇది జనాలు అర్థం చేసుకోవాలి. రియల్ ఎస్టేట్ ఎప్పుడు కూడా కంటిన్యూ ఎవర్ గ్రీన్ సబ్జెక్ట్. అందుకని నేను చెప్పా కదా, రోటీ కపడా మకాన్లో ఒక పార్ట్. అంటే అది తిండి లేకుండా మీరు బతకగలరా? బట్టలు లేకుండా మీరు రోడ్డు మీదకి వెళ్ళగలరా? రియల్ ఎస్టేట్ ఇల్లు లేకుండా మీరు ఎలా ఉంటారు? అందుకని ముఖ్యమైన భాగాలు మన మేజర్ ఇన్కమ్ రియల్ ఎస్టేట్ ద్వారా వస్తుంది. దాదాపు 70-80 వేలు కోట్లు మనకి తెలంగాణ గవర్నమెంట్ రియల్ ఎస్టేట్, అదేవిధంగా ఏపీ కూడా ఇంకొద్దిగా ఎక్కువ ఉండొచ్చు. కాకపోతే గత 5 సంవత్సరాల్లో రియల్ ఎస్టేట్ అనుకున్నంత సానుకూలంగా లేదు, ఇది వాస్తవం.
ఓకే.
రేట్లు తగ్గాయి అనేది వాస్తవం. కొన్ని వాటిలో ట్రాన్సాక్షన్ బంద్ అయినా కొన్ని వాటిలో, ఎందుకంటే అమరావతి క్యాపిటల్ అని చెప్పి తర్వాత వైజాగ్, కర్నూలు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ రకరకాలుగా పెట్టాము మనం, జ్యుడిషియల్ క్యాపిటల్ అని. సో దానివల్ల ప్రజలు కొద్దిగా డిస్టర్బ్ అయి ఉన్నారు, కొద్ది వ్యతిరేకత అనేది ఏర్పడింది. అయితే స్కీముల్లో బాగా చేశారు. అదే స్కీమ్స్ ఎంతమందికి అందుతున్నాయి ఏంటని మనకు తెలియదు, కానీ బయట వరకు దాదాపు 20+ స్కీమ్స్ పెట్టారు, అందులో డబ్బులు వేస్తున్నారు, పీపుల్ are happy, ఆ ఓట్ బ్యాంక్ని ట్యాప్ చేశారు. కాకపోతే స్టేట్ పెరగాలి, స్టేట్ బాగుపడాలి, స్టేట్కి రెవెన్యూ కావాలనుకుంటే ఫారినర్స్ రావాలి, ఎఫ్డిఐ రావాలి, ఫండింగ్ రావాలి, ఇండస్ట్రీ రావాలి, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ రావాలి, ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్. నేను వైజాగ్లో చదువుకున్నా, ఇక్కడ రోడ్లు అక్కడ రోడ్లు చూస్తే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఆస్మాన్ జమీన్ ఫరక్ అంటారు హిందీలో. సో ఇది ఇంపాక్ట్ అనేది ఉంది. Maybe we'll hope for positive. Real estate ఏ స్టేట్లో బాగుంటుందో ఇప్పటికీ ఇండియాలో సౌత్లో మనదే పై చేయండి. ప్రపంచం యావత్ ప్రపంచం మొత్తం కూడా హైదరాబాద్ని రియల్ ఎస్టేట్ డెస్టినీగా చూస్తున్నారు. ఒక్కసారి హైదరాబాద్కి వస్తే ఇంక అక్కడి వెళ్ళట్లేదు. ఏ జాతి అయినా, ఏ లాంగ్వేజ్ అయినా, ఏ భాష అయినా, ఏ కులమైనా Hyderabad is the best for staying.
So ఇప్పుడు మీరు ఎలాగో బాగుంది అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కదా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎలాంటి మార్పులు కనిపించాయి? అంటే ఈ 10 సంవత్సరాల కాలంలో మీరు బాగా చూసిన మార్పులు ఏంటి అంటే ఏం చెప్తారు రియల్ ఎస్టేట్ రంగంలో?
మన తెలంగాణలోన చాలా పెను మార్పులు వచ్చాయమ్మా. ఒక 10 సంవత్సరాల క్రితం రియల్ ఎస్టేట్ పెరిగేది, పెరుగుతుంది, బట్ దూకుడు పెంచింది.
ఓకే.
ఇప్పుడు వాక్ చేయడం వేరు, వాకింగ్ మీకు అర్థమవుతుంది కదా, తర్వాత జాగింగ్ చేయడం వేరు, అంటే కొద్ది స్పీడ్ వాకింగ్, అట్లానే పరిగెట్టడం వేరు, స్పీడ్గా పరిగెట్టడం వేరు. ఒకప్పుడు వాకింగ్ స్టేజ్లో ఉన్నది ఇప్పుడు రన్నింగ్ స్పీడ్ తీసుకొచ్చేసారు. ఆ చేంజ్ సింపుల్ వర్డ్స్లో చెప్పాలి. ఎందుకంటే 10-20 ఇయర్స్ బ్యాక్ మనకి ఇన్ని ఫెసిలిటీస్ లేవు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, చాలా స్లోగా నెమ్మదిగా మంచిగానే పెరిగింది రియల్ ఎస్టేట్. పెరగలేదని అయితే నేను అన్నాను. బట్ లాస్ట్ 10 ఇయర్స్ మాత్రం ఒక పర్టికులర్ రీజన్, పర్టికులర్ ఏరియా మాత్రం బాగా పెరిగింది.
ఓకే.
అన్ని రీజన్లు అన్ని జోన్లు పెరుగుంటే బాగుండేది. అందుకని రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారంటే కొన్ని మార్పులు ఆయన సీఎం అవగానే ఫస్ట్ 1 వీక్ 2 వీక్స్లోనే డిక్లేర్ చేశారు. నెంబర్ 1 RRRని వేగవంతం చేశారు, ఫండ్స్ కోసం అడిగారు, అక్కడ కొన్ని ఇష్యూలు ఉంటే సార్ట్అవుట్ చేసుకున్నారు. అదేవిధంగా మెట్రో పాయింట్లో మార్చారు. అదేవిధంగా మీరు చూసుకుంటే ఫార్మా సిటీని రద్దు చేసి ఫార్మా క్లస్టర్స్ పెట్టమన్నారు. అట్లానే లుక్ ఈస్ట్ అనే పాలసీలో పెట్టి మన ఈస్ట్ జోన్ పక్కనే డెవలప్మెంట్స్ చేయమన్నారు. అదేవిధంగా మనకి 2008 HMDA Hyderabad ప్లాన్ని ఇప్పుడు మార్చి 2050 తెలంగాణ స్టేట్ మెగా ప్లాన్ కింద చేస్తున్నారు. అంటే పాత గవర్నమెంట్కి దీనికి తేడా అంటే పాత గవర్నమెంట్ ఒక పర్టికులర్ ఏరియా మీద ఫోకస్ చేసి దాన్ని బాగా హైప్ చేశారు, బాగా డెవలప్ చేశారు, అందులో ఎటువంటి సందేహం ఉండదు. బట్ అదేవిధంగా ఒక తండ్రికి 5 కొడుకులు 5 కూతుళ్ళు ఉంటే అందరినీ సమానంగా చూడాలి కదా. ఒక జోన్ చూసి ఇంకో జోన్ చూడకపోవడం అనేది కొద్దిగా it's drawback అనేది అనిపించింది. అందుకనే ప్రజలు కొద్దిగా గ్యాప్ ఇచ్చారు.
ఓకే. మీ ఒపీనియన్ ప్రకారం రాబోయే 10 ఏళ్లలో ఎలాంటి మార్పులు కనిపిస్తాయని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్గా real estate is going to rock.
పిటి ఉష ఎలా పరిగెడుతుంది అలా పరిగెడుతుంది. ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ పార్టీ వచ్చినా దాంతో నిమిత్తం లేదు. ఎందుకంటే ఇది ఒక ఇండిపెండెంట్ బాడీ అయిపోయింది, ఇది ఒక మనీ ఎర్నింగ్ మెషిన్ అయిపోయింది. కాకపోతే కొద్దిగా ప్రొఫెషనలిజం రావాలి, ఎథిక్స్ ఉండాలి. అక్కడ ఇప్పుడు చూసుకుంటే కొన్ని మోసాలు జరుగుతున్నాయి, కొన్ని ఇన్వెస్టర్స్ మోసపోతున్నారు, సరైన ప్రికాషన్స్ సరైనగా లీగల్గా లేకపోతే ఇవన్నీ జరుగుతున్నాయి. బట్ ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే నెక్స్ట్ 10 ఇయర్స్లో మాత్రం ఇండియాలో ఏ సిటీ రాకోనంత మన హైదరాబాద్ సిటీ రాకపోతుంది.
ఓకే.
అందులో ఎటువంటి డౌట్, ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎవరు లాస్ అయ్యారు అని నాకు ఒక మనిషి చూపించండి. ప్రొవైడెడ్ వాళ్ళు ఒక మంచి ప్రాజెక్ట్ని, మంచి బిల్డర్ని, మంచి ఏజెంట్ని, మంచి లొకేషన్ని, మంచి లీగల్గా ఈ 5 పాయింట్లు చూసుకుంటే కనుక వాళ్ళు పెట్టుబడి 5 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల్లో డబుల్ అవుతుంది. 10 సంవత్సరాల్లో 4.5 to 5 times అయ్యే సూచనలు గత 10 సంవత్సరాలుగా అవుతుంది, అవ్వబోతుంది. సో ఎవరైనా ఇన్వెస్టర్స్ ఉన్నారంటే బేఫిగర్ ఎలక్షన్ వచ్చే ఎలక్షన్ అనేది వస్తుంటాయి పోతుంటాయి.
Okay.
ఇప్పుడు మన ఫస్ట్ మన అసెంబ్లీ ఎలక్షన్ అని, ఇప్పుడు లోక్సభ ఎలక్షన్, కొన్ని రోజులు పోతే మున్సిపాలిటీ ఎలక్షన్ వస్తాయి. ఇవన్నీ ఒక ఆనవాయితీ. ఎలక్షన్ చట్టం దాని పని చేసిపోతే Real Estate దాని పని చేసిపోతుంది. ఎలక్షన్ వచ్చాయని Real Estate ఎక్కడ ఆగిపోలేదు, రెవెన్యూ పడిపోలేదు. మీరు ఏ రిజిస్టర్ అవ్వినా నెలకి నాకు తెలిసి 4,000 నుండి 5,000 రిజిస్ట్రేషన్ తెలంగాణ గవర్నమెంట్లో అవుతున్నాయి. సో మీరు అడిగిన question future of real estate చూసుకుంటే కనుక by 2040 10 trillion US అంటే కొన్ని లక్షల లక్షల కోట్లు, 75 million jobs create అవుతున్నాయి.
Okay.
7.5 crores real estate jobs. అది చేయడానికి మన దగ్గర సత్తా లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంతమంది ట్రైన్డ్ ఏజెంట్స్ లేరు. అందుకనే మా రియల్ ట్రాక్టర్ సంస్థ దాని మీద ఫోకస్ చేయడం జరిగింది. నేను నా మెయిన్ గోల్ అంటే బ్రోకర్స్ కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేయడం. అంటే బ్రోకర్ అంటే సమాజంలో ఎందుకు పనికిరానోడు కాదు, బ్రోకర్ అంటే కూడా ఒక వాల్యూ ఉంది, ఒక రెస్పెక్టబుల్ ప్రొఫెషన్. ఇప్పుడు లేడీస్ కూడా రియల్ ఎస్టేట్కి వస్తారు. మీరు కూడా నాతో 10 ఎపిసోడ్లు చేస్తే మీరు రియల్ ఎస్టేట్లో జాయిన్ అవుతానని చెప్తారు, పక్కా నేను చెప్తాను. ఎందుకంటే మీరు వినే విధానం, మీకున్న ఇంట్రెస్ట్ నాకు కనిపిస్తుంది. సో నేను అనేది ఏంటంటే Real Estate ఒక కెరియర్గా ఎన్నుకున్నాను. ఇప్పుడు నుండి ఒక 10 సంవత్సరాలు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయిపోతారు, that's for sure.
Okay.
అన్ని విధాలుగా ఇప్పుడు హైదరాబాద్ ఎందుకు ఎంచుకుంటున్నారంటే ఎస్పెషల్లీ క్లైమేట్, ఎండ కానీ వేడిగా అంటే cool temperature or high temperature. అట్లానే మనకి ఈ సునామీలు, ఫ్లడ్స్ అనేది తక్కువ రావు, ఎందుకంటే మన కొండలు, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్. మూడోది, ఏ జాతి వాడైనా ఏ లాంగ్వేజ్ అయినా మన స్టేట్లో హ్యాపీగా బతికేస్తారు. గుజరాతీస్ అవ్వచ్చు, రాజస్థానీ అవ్వచ్చు, పంజాబీ అవ్వచ్చు, అందరూ ఉన్నారు మన దగ్గర. తర్వాత ఫుడ్ అనేది చాలా అన్ని జాతుల food available. Cost of living చాలా ఎకనామిక్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, కనెక్టివిటీ, అప్రిషియేషన్, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఉంటుంది.
కాబట్టి రియల్ ఎస్టేట్కి ఎటువంటి దోకా రాదని నేను ఆల్వేస్ పాజిటివ్ ఉంటాను. గత 15 సంవత్సరాల ట్రాక్ రికార్డ్ బట్టి మీ అనాలిసిస్ చేసి చెప్తున్నాను. Next 10 years real estate is మధ్య మధ్య ఒక నెల ఇటు అటు కొద్దిగా తేడా ఉన్నా ఓవరాల్గా real estate is going to boom. ఎవరైనా ఇప్పుడు కొనుక్కోవాలంటే హ్యాపీగా కొనుక్కోవాలి. ఎందుకంటే నాకు తెలిసి వీలైనంత వరకు గత 7-8 నెలలుగా రేట్లు పెంచలేదు ఎవరు. అట్లాంటి రేట్లు కూడా ఎవరు తగ్గిలేదు. మరి బిజినెస్లో అయితే రేట్లు తగ్గియాలి కదా. కాబట్టి ఇప్పుడు బిల్డర్స్ అందరూ కూడా దాన్ని పెంచుకోవడానికి రెడీ తయారవుతున్నారు. ఇది రేట్లు మేబీ 1-2 మంత్స్లో గవర్నమెంట్ ఫామ్ అయిపోతే నెక్స్ట్ అక్టోబర్ నవంబర్ దసరా నుండి టేక్ ఆఫ్ అవుతుంది.
Okay, thank you sir.
Thank you.